హలో అండి, సంక్రాంతికి అరిసెలు చేసుకోకుండాలాగా ప్రతి ఇంట్లో అరిసెలు అయితే మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటారు కదా, మేము కూడా చేసామండి. సూపర్ టేస్టీగా వచ్చాయి. చూస్తున్నారు కదా, మంచి గోల్డ్ కలర్లో చాలా స్మూత్గా సాఫ్ట్గా అక్కడక్కడ నువ్వులతో భలేగా కుదిరాయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉండడానికి మా అమ్మ డీటెయిల్డ్గా మంచి టిప్స్తో అరిసెలు ఎలా చేయాలో చెప్పేసిందండి. వీడియో చూసేయండి. అరిసెలు బాగా రావాలంటే మెయిన్ ఈ పిండి బాగా కుదరాలండి. పిండి కనుక బాగా కుదిరిందంటే అరిసెలు సూపర్గా వచ్చేస్తాయన్నమాట. ఫస్ట్ దీనికోసం బియ్యాన్ని ముందు రోజు నైట్ మనం నానబెట్టుకోవాలండి. మేము ఇక్కడ అర కేజీ బియ్యం తీసుకున్నామంటే రెండు గ్లాసులు, కానీ మేము రెండున్నర గ్లాస్ తీసుకున్నామండి. హాఫ్ కప్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఎందుకంటే అరిసెలు చేసుకునేటప్పుడు కొన్నిసార్లు పాకం లూజ్ అవ్వడం కానీ పిండి తగ్గడం కానీ జరుగుద్ది. అందుకోసం సేఫ్ సైడ్కి ఎప్పుడైనా ఎక్స్ట్రా బియ్యాన్ని మనం తీసుకోవాలండి. ఆ తర్వాత బియ్యాన్ని బాగా వాష్ చేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. నెక్స్ట్ డే దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఒక డ్రై క్లాత్ మీద బియ్యాన్ని పరిచి బాగా ఆరబెట్టుకోవాలి.
మీద ఆరబోసుకోవాలి. ఒక పది నిమిషాలు ఆరితే చాలు, మళ్ళీ డ్రైగా ఎండిపోకూడదు, తడిగానే ఉండాలి.
తర్వాత పిండి మరబెట్టించుకుంటారు మామూలుగా, మనం మిక్సీలో వేస్తామా?
మనకు ఇక్కడ మరలు ఉండవు కాబట్టి మిక్స్ చేసుకోవటమే. ఇట్లా ఆరిపోయినప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు వేసుకోవాలి మిక్స్.
ఓకే, బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఇట్లా మెత్తగా చేసుకొని మళ్ళీ దాన్ని జల్లించుకోవాలి.
జల్లించుకోవాలి.
ఇట్లా జల్లించుకోవాలి పిండి అంతా.
జల్లించుకోవాలి. ఇది వచ్చింది కదా, ఈసారి నూక పోసి కొంచెం బియ్యం వేసుకోవాలి, అప్పుడు బాగా నలుగుతాయి.
ఓకే, దీన్ని మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలా?
దీంట్లో గుప్పిడి తడి బియ్యం వేసుకుని నలుగుద్ది. అట్లా
కొంచెం బియ్యం వేసుకుంటే బాగా నలుగుద్ది.
ప్రతి వాయికి ఒక గుప్పిడి బియ్యం యాడ్ చేసుకుంటా ఉంటే జల్లించేటప్పుడు ఇట్లా నొక్కుకోవాలి, అంటే పిండి ఆరిపోకూడదు, డ్రై అవ్వకూడదు.
ఓకే
పెట్టుకోవాలి, ఆరిపోకూడదు పిండి.
ఓకే,
కేజీకి ముప్పావు కేజీ బెల్లం వేయాలి.
మనం ఇప్పుడు అర కేజీ తీసుకున్నాం కాబట్టి దగ్గర దగ్గర ఒక నాలుగు వందల గ్రాములు.
నాలుగు వందల గ్రాములకి కొంచెం తగ్గించాలి.
ఓకే, నీళ్ళు పోసి
ఆ లెక్కన వేసుకోవాలి బెల్లం.
కొంచెం నీళ్ళు పోసుకొని వాటర్ కరిగించుకోవాలి బెల్లం.
చాలు. కరిగించుకొని తర్వాత వడపోసుకోవాలి. వడపోసుకోవాలి బెల్లం కరగబెట్టి. రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేస్తున్నా. షుగర్ వేస్తే బాగుంటుంది టేస్ట్. అందుకే మనం పోసేటప్పుడు ఒక గిద్ద బియ్యం ఎగస్ట్రా పోసుకోవాలి.
అదేలే,
అప్పుడు ఒకవేళ పాకం లూజ్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ పిండి తర్వాత దేనికో దానికి వాడుకోవచ్చు.
గట్టి పాకం రావాలమ్మా, తీగ పాకం అట్లాగా ఉండ ఉండ.
ఉండ ఉండ రావాలి. అయింది కదా, ఇంకా అవ్వాలి. ఇప్పుడు బాగా రాలేదు చూడు. ఇప్పుడు పాకం పాకం వాసన వస్తుంది చూడు, మనకి స్మెల్లే అర్థమైంది.
అవును, ఉండొచ్చిందిగా. ఓకే.
అది వచ్చేసింది. కలుపుకుంటా పోసుకోవాలి.
ఎన్ని నువ్వులు వేయాలమ్మా?
వేయి అన్నీ సరిపోతాయిలే.
ఇన్నా
యాలక్కాయ పొడి కూడా.
కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నావా?
మళ్ళీ మరీ టైట్ అయితే ఆరేటప్పుడు గట్టి పడుద్ది.
నెయ్యి వేయాలంటవే?
ఇప్పుడు వేయాలి.
కరెక్ట్గా సరిపోయిందమ్మా, ఒక స్పూన్ కూడా లేదు.
కరెక్ట్గా సరిపోయింది. ఆరేటప్పటికి కొంచెం టైట్ అయ్యిద్ది. ఇప్పుడు వేడి ఉంది కదా, ఆరేటప్పటికి సరిపోద్ది. ఇంకా ఇప్పుడే టైట్గా చేసుకున్నా కానీ చిట్లుతూ ఉంటుంది వేసేటప్పుడు అంచులు.
ఆరినాక ఇంకా గట్టి పడిపోతుంది.
అందుకే మనం ఎప్పుడైనా ఒక గిద్ద బియ్యం ఎక్కువ పోసుకోవాలి. మనకి ఇప్పుడు నూక మిగిలింది కదా, అది ఎక్కువ పోయలేదనుకో పిండి తగ్గిపోద్ది.
అవును
ఎప్పుడైనా కొలత కంటే ఒక గిద్ద ఎక్కువే పోసుకోవాలి బియ్యం. ఇదిగో ఇందాకటికి ఇప్పటికి టైట్ అయింది చూడు.
అవును.
చూడు కరెక్ట్గా సరిపోయింది.
పిండి ఆరాక ఇట్లా ఉండాలి, గట్టిగా కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి గట్టిగా.
అట్లా రావాలి గట్టిగా. అది కొద్దిగా విడిగా తీసుకొని దాని మీద మూత పెట్టాలి. ఇది మళ్ళీ డ్రై అయ్యిద్ది. అప్పుడు అది లోపలిది అది అట్లా ఉంటుంది కదా, ఎండిపోకుండా ఉంటుంది. చూడు బాగా వచ్చిందా కరెక్ట్.
నెయ్యి రాసుకుంటున్నావా?
నెయ్యి నెయ్యి అద్దుకొని చేతికి పేపర్ మీద కూడా నెయ్యి రాయాలి ఫస్ట్. చూద్దాం కాగిందా లేదా అని.
ఇట్లా పొంగి పైకి వస్తుంది.
పొంగి పైకి వస్తే ఇంకా ఏగినట్టే తీసుకో.
గట్టిగా వత్తాలమా? అయ్యో
చాలే, అంతే అంతే అంతే. టిష్యూ మీద నూనె వడలనిచ్చి తీసి దాని మీద ఆ సగం అయిపోయింది కదా, ఇంక ఈ సగం మొత్తం తీసుకెళ్ళి చేద్దాం. ఒకేసారి మొత్తం పెడితే గట్టిగా అయిపోద్ది పిండి.
ఓకే.
చూడు ఎంత స్మూత్గా ఉందో.
ఇలా రావాలి. ఎంత ఆరి ఇంక ఏ టైంలో చేసినా ఇంక ఇట్లే ఉంటుంది ఇది.
చూసారు కదండి ఎలా చేయాలో. మేము ఇక్కడ అర కేజీ బియ్యం తీసుకున్నాము. ఒక ముప్పై అరిసెలు అయ్యాయన్నమాట. సూపర్ టేస్టీగా వచ్చాయండి. మెయిన్ టిప్ అయితే మాత్రం మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ఎక్స్ట్రా బియ్యాన్ని నానబెట్టుకోవాలండి.
కొన్నిసార్లు లేకపోతే.
లేకపోతే పాకం లూజ్ అయ్యిద్ది అనమాట. పిండి కనుక తక్కువ అయితే అప్పుడు అరిసెలు అస్సలు రావండి, విరిగిపోతాయి, అస్సలు కుదరవు అనమాట. సో అందుకోసం సేఫ్ సైడ్కి ఎప్పుడైనా ఎక్స్ట్రా బియ్యాన్ని నానబెట్టుకోండి. Thank you అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.